మన శత్రువు అయినా సరే మనం ఎందులో అయినా ఓటమి కోరుకుంటాం అంటే మనం గెలవాలనుకుంటాం తప్పితే ఎదుటి వాళ్ళు హర్ట్ అవ్వాలి అంటే గాయపడాలి, లేదు చనిపోవాలి, అసలు ఆ మనుషులు ఉండకూడదు అన్నటువంటి ఆలోచన కూడా ఎవరు చేయరు. ఎవరైనా మనకి చెడు చేసినా తప్పు చేసినా కానీ వాళ్ళ పాపాన వాళ్లే పోతారులే అన్నటువంటి మాటతోటి వదిలేసి ఉంటారు. కానీ సాడిస్టిక్గా అసలు ఆ మనిషే ఉండకూడదు, చచ్చిపోవాలి, వాడు బతకూడదు అన్నటువంటి ఆలోచనలు కూడా ఎవరు చేయరు. ఇక రాజకీయాలకు సంబంధించి ఇదే మాట్లాడుకుంటే రాజకీయాల్లో పొద్దున లేస్తే నువ్వు అంత దొబ్బేశావు, నువ్వు ఇంత దొబ్బేశావు, నువ్వు అది చేయలేదు, నువ్వు ఇది చేయలేదు, మేం గొప్ప అంటే మేం గొప్ప, నువ్వు రోజు అవినీతి తిండే తింటున్నావు అని చెప్పి వంద రకాల విమర్శలు చేసుకుంటారు రాజకీయ నాయకులు. ఒక్కొక్కళ్ళకి అభిమాన సంఘాలు రాజకీయ నాయకులకి, వీళ్ళ ఫ్యాన్స్ కూడా ఎదురు ఎదుర్కొన్నా ఉన్నటువంటి రాజకీయ నాయకుడిని తిట్టిపోస్తూ ఉంటారు సోషల్ మీడియాలో. ఇంత జరుగుతున్నా, ఎంత రాజకీయ వై వైరుధ్యాలు ఉన్నా కానీ పగవాడు చనిపోవాలంటే ఎదురుకుండా ఉన్నవాడు చనిపోవాలి, వాడు బాగుపడకూడదు, ఏదన్నా రోగం వచ్చిపోవాలి, లేదు రోగం వస్తే అమ్మయ్య వీడికి రోగం వచ్చింది కదా ఇక పోతాడు, ఈ ఈ కుసంస్కారంగా ఆలోచనలు మాత్రం రాజకీయ నాయకులు చెయ్యరు అన్నటువంటి అభిప్రాయం అయితే నాకు ఉంది, అలాగే చాలామంది ప్రజలకు కూడా ఉంది. కానీ ఈ మధ్య ఈ సోషల్ మీడియా బాగా యాక్టివేట్ అవ్వడంతో ఈ అర్బన్ నక్సల్స్ లా కొంతమంది తయారయ్యారు. వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ముఖ్యంగా నిన్న కేంద్ర హోంమంత్రి amit sha గారికి కరోనా పాజిటివ్ వచ్చింది అన్నటువంటి విషయం పాట్ అందరికీ తెలిసిందే. ఆయన త్వరగా కోలుకోవాలి అని చెప్పి ఒక పక్కన అందరూ ఆయనకి విషెస్ చెప్తున్నారు. అయితే దీనికి మాత్రం ముఖ్యంగా ఇటు ఎవరు ఎగెనిస్ట్గా ఆయనకి కామెంట్ చేస్తున్నారంటే హైందవ ద్వేషులు, అందులోనూ ఇస్లామిస్టులు, ముఖ్యంగా యాంటీ బీజేపీ సెక్షన్స్. అందులో ఎవరున్నారు అంటే లెఫ్ట్ అర్బన్ నక్సల్స్, ప్రధానంగా రాజకీయ విరోధులు, తెలంగాణకు సంబంధించినటువంటి టీఆర్ఎస్ శ్రేణులు, ప్రధానంగా amit sha మాత్రం ఒక్కడే కాదు, దాదాపు తమిళనాడు గవర్నర్, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి, కర్ణాటక ముఖ్యమంత్రి, ఏపీ డిప్యూటీ స్పీకర్, ప్రతి ఒక్కళ్ళని రాజకీయంగా వాళ్ళతో విభేదాలున్నటువంటి వాళ్ళందరినీ కూడా కరోనా, ముఖ్యంగా వీళ్ళకి కరోనా పాజిటివ్ వచ్చింది కాబట్టి వీళ్ళందరికీ చనిపోవాలి అన్నటువంటి విధంగా శాపాలు పెడుతున్నారు. అయితే చాలామంది వాళ్ళ అనుచరులు కానీ వీళ్ళు కానీ ముఖ్యంగా బీజేపీ టీడీపీ ప్రత్యర్థి ఇవి ప్రత్యర్థిగా ప్రత్యర్థులుగా ఉన్నారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ముఖ్యంగా. అయినా సరే amit sha గురించి కావచ్చు, అటు మిగతా వాళ్ళ గురించి కావచ్చు, ఎవరు అక్కడ శాపాలు పెట్టడాలు, నువ్వు చచ్చిపోతే బాగుండు అన్నటువంటిది కూడా అటు సోషల్ మీడియాలో దీంట్లో ఎక్కడ చూడలేదు. వ్యంగ్యంగా విమర్శించడం వేరు, ఈ రకంగా ఒక మనిషి చనిపోవాలి అని కోరుకోవడం వేరు, ఈ రకంగా ఎవరైతే చేయలేదు. అయితే ఇప్పుడు అమిత్ షాకి సంబంధించి ముఖ్యంగా ఇటు తెలంగాణ రాష్ట్రంలో సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి ప్రచారం ఏ విధంగా ఉందంటే కొన్ని వ్యాఖ్యలు చూద్దాం. ఇందులో ఎవరికైనా హర్ట్ చేసినట్టుగా అనిపిస్తే క్షమించండి, ఎందుకంటే చాలా వరకు కట్ చేసి ఉన్న ఒక నాలుగైదు మాత్రమే చెప్తున్నాం ఏ విధంగా వీళ్ళు మాట్లాడారు అన్నది.
మా ఉసురు పోసుకున్నోడి ఊపిరితిత్తులకు కరోనా పుట్టింది, ఊపిరి ఆగిపోతే బాగుండునని దేశం ఎదురు చూస్తున్నది. వైరస్ సోకిందా తనకు? అయితే వైరస్కు పరీక్షలు అవసరం. అయోధ్య పూజ వరకు కూడా ఆగేటట్లు లేవు. ఆవు పేడ పూసుకో, గోమూత్రం తాగు, పతంజలి మాత్రలు వేసుకో, అప్పడాలు తిను. విషసర్పాన్ని మరో విషసర్పం కాటేసింది. చివరకు బత్తాయిల ప్రొఫైల్స్ మీద కూడా కనీస సానుభూతి వాక్యాలు లేవు. తనకు కరోనా వస్తే బాగుండు అని కాదు, సస్తే బాగుండు అని అంటున్నాం. అయ్యో, మోడీని ఒంటరిని చేసి అప్పుడే వెళ్ళిపోతావా? నువ్వు కూడా తబ్లిగీ జమాత్ పోయి వచ్చావా ఏమిటి? ఇలాగా దాదాపుగా చాలా ఉన్నాయి. కానీ ఇందులో ఇవి మాత్రమే మేము చెప్పడం జరిగిందంటే ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది, సోషల్ మీడియాలో ఎటువంటి వికృత ధోరణి నడుస్తోంది, ఇది ప్రతి రాజకీయ నాయకుడు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ముఖ్యంగా చాలామంది రాజకీయ నాయకులు కూడా వాళ్ళ వాళ్ళ స్థాయి మర్చిపోయి కామెంట్లు చేయడం, ట్వీట్లు చేయడం మనం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా కొంతమందిని చూస్తూ ఉన్నాం. అయితే ఎవరు కూడా మనిషి చనిపోతే బాగుండును అన్న విధంగా ఎవరు కూడా కోరుకోలేదు. ఎవరికి కరోనా వచ్చినా కూడా బాగుండాలి, మీరు తిరిగి రావాలని చెప్పే ప్రతిపక్ష నాయకులు కూడా కోరుకుంటున్నారు తప్పితే ఏ రోజు ఎవరు కూడా ఈ విధంగా చేయలేదు. కానీ ముఖ్యంగా ఇక్కడ వచ్చేసరికి, ఎందుకంటే తెలంగాణలో ఇటు బీజేపీ పాగా వేయడానికి ప్రయత్నించడం, అలాగే ప్రతిపక్షంగా కూడా ఉండడం, ముఖ్యంగా అటు కాంగ్రెస్ మన్ వాళ్ళున్న బీజేపీ కూడా ఏమన్నా ఎన్నికల్లో నాలుగు సీట్లు గెలుచుకోవడం, దాంతో ప్రతిసారి విమర్శలు ఎక్కువగా చేయడం, ముఖ్యంగా ఇక్కడ ఎందుకంటే ఎంఐఎం టీఆర్ఎస్ అనే దోస్తి ఒకటి ఉంది కాబట్టి చాలా రకరకాలుగా ఈ విధంగా అవుతూ వస్తున్నాయి. కానీ ఈ స్థాయిలో ఆయన్ని తప్పుపట్టడం లేదు, ఈ విధంగా విమర్శలు చేయడం అనేది చాలా నేరం కింద తీసుకోవాలి. దాన్ని తీసుకుని ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఉంది, మరి ఇవి వీళ్ళు ఈ విధంగా చేసిన దానికి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బట్టి ఉంటుంది. అలాగే ముఖ్యంగా Amit sha గారి గురించి ఏ విధంగా ఇలా ఇలా కోరుకుంటున్నారంటే తన క్రూరత్వానికి ప్రతీక అనుకుంటున్నారా, లేదు ఒక మొండిగా వ్యవహరిస్తున్నారు అనుకుని చెప్పి ఆయన చనిపోవాలని కోరుకోవడమా, ఏమిటి ఈ విపరీత ధోరణి సమాజంలో? అయితే ప్రజలకి ఇక్కడ చెప్పాల్సింది ఒకటేంటంటే, ఇప్పుడు Amit sha ఉన్నారు, Amit sha లేకపోతే Amit sha తర్వాత ఇంకొకళ్ళు ఎవరో వస్తారు, ఆ తర్వాత ఇంకొకళ్ళు వస్తారు, మోడీ కాకపోతే ఇంకొకళ్ళు వస్తారు. ఇక్కడ మనం పోరాటం చేయాల్సింది, ఎదిరించాల్సింది వ్యక్తిని గురించి కాదు, ఆ వ్యవస్థ, ఆ వ్యవస్థలో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్, మన రా రాజ్యం మీద మనం పోరాడాలి తప్పితే వాళ్ళ మీద మనం చేసేది పోరాటం కాదు అని చెప్పి చాలామంది తెలియజేస్తూ ఉన్నారు పెద్దలు. అయితే ముఖ్యంగా ఇటీవల తెలంగాణకు సంబంధించినటువంటి నక్సల్ నాయకుడు ఎవరైతే ఉన్నారో వరవరరావు గారిని ఈ మన దేశద్రోహం కేసు లాంటి దాంట్లో ఒక దాంట్లో అరెస్ట్ చేసి పెట్టడం జరిగింది. ఆయనకు ఆరోగ్యం బాగోలేదు, ఆయన్ని విడుదల చేయాలని చెప్పి అనేక వర్గాల నుంచి కూడా ముఖ్యంగా వినతులు వస్తున్నాయి. అయితే దానికి సంబంధించి ఇంకా ఎటువంటి ఇది తీసుకోలేదు. కాకపోతే హాస్పిటల్కి అయితే పంపించారు విడుదల చేసి, బయటకైతే విడుదల చేయలేదన్న వార్త ఒకటి ఉంది. ఆయన గురించి మాట్లాడినప్పుడు, వరవరరావు లాంటి వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు, ఆయన ఆరోగ్యం బాగుండాలి అనుకున్నప్పుడు ఇటు అమిత్ షాది కూడా ఆరోగ్యమే. వాళ్ళ పద్ధతులు వేరవ్వచ్చు, వాళ్ళ విధి విధానాలు వేరవ్వచ్చు, కానీ ఇద్దరు మనుషులే అన్నటువంటిది గుర్తుపెట్టుకుని ఈ కామెంట్లు చేయడం అవ్వచ్చు, విమర్శించడం అవ్వచ్చు ఉండాలి. విమర్శ ఎప్పుడు సద్విమర్శ ఉండాలి, కానీ ఒకళ్ళ చావుని కోరుకునేలా, ఒక ప్రాణం పోయేలా ఉండకూడదు అని చెప్పి అనేక మంది మేధావులు చెప్తున్నారు. అయితే ముఖ్యంగా మరి దీనికి సంబంధించి టీఆర్ఎస్ నాయకులు ఏ విధంగా స్పందిస్తారు? వాళ్ళ శ్రేణులకి నచ్చ చెప్తారా? వాళ్ళ అభిమానులకి నచ్చ చెప్తారా? తప్పు మనం మాట్లాడేది. అలాగే లెఫ్ట్ సంబంధించిన వాళ్ళు కావచ్చు, వామపక్షాల వాళ్ళు కావచ్చు, వీరందరూ కూడా ఏ విధంగా వీళ్ళని ఇప్పుడు ఇటువంటి కార్యకలాపాలు చేయకుండా, ఇట్లా సోషల్ మీడియాలో ఈ విధంగా చేయకుండా చేస్తారు. ఒక పక్క ప్రతిపక్ష కుట్ర అనడము ఇంకొకటి కాదు, కానీ దీనికి సంబంధించి ముఖ్యంగా చేయాల్సి ఉంటుంది. ఏ విధంగా వెళ్ళి చెప్తారు అన్నటువంటిది. ఏది ఏమైనా అమిత్ షాకి సంబంధించి ఇటువంటి కామెంట్లు, ఇక్కడ అమిత్ షానే కాదు, ఆ ప్లేస్లో కేసీఆర్ గారు ఉన్నా సరే, కేటీఆర్ గారు ఉన్నా, హరీష్ రావు గారు ఉన్నా, లేదు తెలంగాణలో పనిచేసేటువంటి ఒక సామాన్య పౌరుడు ఉన్నా కానీ ఇదే విధంగా మాట్లాడాలంటే వాళ్ళ బాగు కోరుకోవాలి, ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి, స్పర్ధ ఇద్దరి మధ్యలో మంచిగా ఉండాలి తప్పితే ఒకళ్ళ ప్రాణం పోయే విధంగా, ఒకళ్ళ శాపనార్థాలు పెట్టే విధంగా ఉండకూడదు అని చెప్పి అందరి భావన.